శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రతి మనిషికి కూడా ధనం యొక్క అవసరము అనేది పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మానవ జీవితంపై ధనం యొక్క ప్రభావము అన్నది చాలా ఎక్కువగా ఉంది. ధనం యొక్క అవసరాలు ఎక్కువగా ఉండడం కారణంగా సంపాదన పెరగకపోవడం వలన అప్పులు చేయవలసిన పరిస్థితులు వస్తున్నాయి. ధనం వచ్చే మార్గాలు అనేవి తెరుచుకోవడం లేదు. ఈరోజు మనం చెప్పుకునే ఈ యంత్రాన్ని తయారు చేసుకోవడం వలన మీకు అనేక మార్గాల నుండి ధనం రావడము అన్నది ప్రారంభమవుతుంది. ఈ యంత్రము సంఖ్యాశాస్త్రం ఆధారంగా తయారు చేయబడుతుంది. సంఖ్యాశాస్త్రానికి చాలా మహత్యం ఇవ్వబడింది. సంఖ్యాశాస్త్రం ద్వారా మనము చాలా విషయాలను తెలుసుకోవచ్చు. మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము ఏ విధంగా అత్యధికమైన ధన ప్రాప్తిని పొందవచ్చు అని. సంఖ్యాశాస్త్రానికి ఒక ప్రత్యేకత ఉంది. మన జీవితంలో ప్రతిదీ కూడా అంకెలతోనే ముడిపడి ఉంది. అంకెలతో మనము చాలా వస్తువులను పొందవచ్చు. మనము ధ్యాస పెట్టి చూసినట్లయితే మనము మంత్రాలను జపిస్తూ ఉంటాము. ఆ మంత్రాలను కూడా అంకెలే డివైడ్ చేస్తూ ఉంటాయి. ఎలా అంటే ఓం నమ శివాయ అంటే పంచాక్షరి మంత్రము అని, నవగ్రహాలు అంటే తొమ్మిది గ్రహాలు అని, డేట్ ఆఫ్ బర్త్, వీటన్నింటికీ కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. మీరు మీ జీవితంలో ఉన్న సమస్తమైన బాధలను కూడా దూరం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు జీవితంలో ఎప్పుడూ కూడా ప్రతి అవసరానికి కూడా ధనం వస్తూనే ఉండాలి, ధనానికి ఎప్పుడూ కూడా జీవితంలో లోటు రాకూడదు అని కోరుకునేవారు అందరూ కూడా ఈ యంత్రాన్ని తయారు చేసుకోండి. ఏ వ్యక్తి జన్మించినా కూడా ఆ జన్మ తారీఖు అనేది సంఖ్యాశాస్త్రం ప్రకారంగానే ఉంటుంది. సంఖ్యాశాస్త్రం ప్రకారమే మనిషి యొక్క జననము మరణము రెండు కూడా ఉంటాయి. ఈ ప్రపంచంలో ప్రతి విషయం వెనుక కూడా గణితము అన్నది తప్పకుండా ఉంటుంది. మీరు మీ జీవితంలో ఉన్న ధన సమస్యలు అన్నింటినీ కూడా దూరం చేసుకోవాలి అని అనుకుంటూ ఉన్నట్లయితే, అధిక మొత్తంలో ధనప్రాప్తి కలగాలి అని అనుకున్నట్లయితే, జీవితంలో ధనము అనేది పెరుగుతూనే ఉండాలి అని అనుకున్నట్లయితే, సంఖ్యలకు పాజిటివ్ ఎనర్జీస్ని ఇస్తూ ఉన్నట్లయితే జీవితంలో తప్పకుండా మార్పు అనేది వస్తుంది. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న సంఖ్యలను బలపరుచుకోవడం కోసము మీరు పరిహారాలను చేస్తూ ఉన్నట్లయితే మీ జీవితంలో తప్పకుండా మార్పు వస్తుంది. మీరు ఈరోజు మనం చెప్పుకునే యంత్రాన్ని తయారు చేసుకోండి. ఈ యంత్రాన్ని ఎలా తయారు చేసుకోవాలి అంటే పచ్చ కర్పూరంతో తయారు చేసిన భస్మం ఏదైతే ఉంటుందో దానితోనే మీ మీరు ఈ యంత్రాన్ని తయారు చేసుకోవాలి. మీరు పచ్చ కర్పూరాన్ని వెలిగించి దానిపైన ఏదైనా ఒక చిన్న ప్లేట్ను ఉంచినట్లయితే ఆ కర్పూరాన్ని వెలిగించిన మసి ఏదైతే ఉంటుందో అది ఆ ప్లేట్కి అంటుకుంటుంది. మీరు అదే మసితో ఈ యంత్రాన్ని తయారు చేసుకోవాలి. మీ పనులు ఎక్కడైనా ఆగిపోయి ఉన్నా, మీకు ప్రతి పనిలోనూ కూడా చాలా ఆటంకములు వస్తున్నా, జీవితంలో అప్పుల బాధలు పెరిగిపోయి ఉన్నా మీరు ఒక భుజపత్రిని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు పచ్చ కర్పూరాన్ని ఉపయోగించి ఏ మసిని తయారు చేసుకున్నారు కదా, ఈ యంత్రాన్ని ఆ మసితో మీరు భుజపత్రి మీద తయారు చేసుకోవాలి. అంకెలు అనేవి మనం స్క్రీన్ మీద చూపిస్తున్నట్లుగా మీరు అంకెలను వేసుకోవాలి. పచ్చ కర్పూరం యొక్క మసితో భుజపత్రంపై ఈ యంత్రాన్ని తయారు చేసుకుని మీరు ఏదైతే సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్య తొలగిపోవాలి అని కోరుకుంటూ, లేదా మీకు అప్పుల బాధలు అధికంగా ఉన్నట్లయితే రుణ బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి అని కోరుకుంటూ ఈ భుజపత్రిని తీసుకుని వెళ్ళి మీరు ప్రవహించే నదిలో వదిలేసినట్లయితే మీకు ఎంత పెద్ద అప్పు ఉన్నా కూడా ఆ అప్పులు అన్నీ కూడా తీరిపోయే మార్గాలు అనేవి మీ జీవితంలోనికి వస్తాయి. ఎంత పెద్ద సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలు అన్నీ కూడా ఒక నెల రోజులలోపే మీరు ఆ సమస్యలకు పరిష్కార మార్గాలు అనేవి మీకు కనపడతాయి. మీకున్న ధనపరమైన సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా దూరమైపోతాయి. అప్పుల బాధల నుండి బయటపడతారు. అప్పులలో మనిషి ఎప్పుడైతే ఇరుక్కుపోతాడో అప్పుడు తన చుట్టూ ఉన్న గణితం మొత్తము కూడా మూసుకుపోతుంది. ఏ వ్యక్తి జన్మ అయినా కూడా గణిత శాస్త్రం ఆధారంగానే జరుగుతూ ఉంటుంది. ఈ గణితాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో వారి జీవితంలోనికి మంచి మార్పులు అనేవి వస్తాయి. మనం చూసినట్లయితే నవగ్రహాలకు కూడా వేరు వేరు గణితాలు అనేవి ఉన్నాయి. ఈరోజు మనం చెప్పుకున్న యంత్రము ధన ఆకర్షణ యంత్రము. ఇది కుబేరుడు భగవానుడి యొక్క యంత్రము. మీరు యంత్రాన్ని కుబేర భగవానుని తలుచుకుంటూ తయారు చేసుకున్నట్లయితే మీకు మ్యాగ్నెట్ లాగా ధనాన్ని ఆకర్షిస్తుంది. మీరు ఈ యంత్రాన్ని తయారు చేసుకున్న తర్వాత మీరు ఆ యంత్రాన్ని అలాగే కాసేపు చూస్తూ కళ్ళు మూసుకోండి. మీకు కళ్ళు మూసుకున్న తర్వాత కూడా ఈ యంత్రము అనేది క్లియర్గా కనిపించాలి. మీకు అలా కనిపిస్తూ ఉన్నట్లయితే మీరు అర్థం చేసుకోండి, చాలా రోజుల నుండి మీకు జాబ్ లభించకపోతూ ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా జాబ్ అన్నది లభించబోతుంది అని మీరు అర్థం చేసుకోండి. మీకు ధనపరమైన సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొందరలోనే తొలగిపోతాయి అని, ధనానికి ఇబ్బందులు పడవలసిన అవసరం రానే రాదు అని మీరు గుర్తించండి. ఎవరైతే ఈ యంత్రాన్ని తయారు చేసుకుని మీ సమస్యను చెప్పుకుని నీటిలో వదిలిపెట్టినా లేదా ఏదైనా పవిత్రమైన వృక్షాలు ఉంటాయి కదా, రావి చెట్టు, మర్రి చెట్టు, మేడి చెట్టు కానీ లేదా బిల్వ వృక్షం లాంటి వృక్షాల కింద పాతి పెట్టినా కూడా మీకు మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అన్నీ కూడా అతి తొందరలోనే తొలగిపోతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.